అలాగే నిలబడి ఉండాలి అందరూ కూడా, అలాగే నిలబడి ఉండాలి. దయచేసి అందరం కూడా మన రెండు చేతులు పైకి ఎత్తుదాం, మన రెండు చేతులు పైకి ఎత్తుదాం. ఈ సమయంలో అందరం కూడా నోరు తెరిచి ప్రభువుని ఆరాధిద్దాం, ప్రభువుని స్తుతిద్దాం. సృష్టికర్త అయిన దేవుడు, అద్వితీయుడైన దేవుడు, ఆది సంభూతుడైన దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, మన పాపముల కొరకు బలి అయినటువంటి దేవుడు, మన పాపములను తన రక్తములో కడుగుతున్నటువంటి దేవుడు, మనకు నిత్య జీవం ఇవ్వాలని ఇష్టపడుతున్నటువంటి దేవుడు, కరుణామయుడు, కృపామయుడైనటువంటి ఆ యేసయ్యను, ఇంతవరకు మనందరినీ సజీవులుగా ఉంచిన ఆ యేసయ్యను దయచేసి అందరం కూడా నోరు తెరిచి స్తుతిద్దామా? నా మాటలు వినపడుతున్నాయా మీకు? ఎవరికైనా ఏ ఆలోచనతో అయినా ఇక్కడ ఉన్నారా? ఒకవేళ దయచేసి చేతులు పైకి ఎత్తుతారా? అందరూ నోరు తెరిచి ప్రభువుని స్తుతిస్తారా? దిక్కులు చూడటం మానేసి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు. ప్రతి ఒక్కరం కూడా ప్రభు వైపు చూద్దాం. రోజు కొత్త ఏమి కాదు. దయచేసి అందరూ కూడా ప్రభువును స్తుతించాలి, అందరూ కూడా ప్రభువును ఆరాధించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, మహిమ ఘనత ప్రభావాలు ఆయనకి ఆరోపించాలి.
స్తోత్రం, స్తోత్రాలు, వందనాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా,
నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. ఈ సమయంలో దేవుణ్ణి ఘనపరచుటకు, దేవుణ్ణి కీర్తించుటకు, దేవుణ్ణి మహిమపరచుటకు కృతజ్ఞతార్పణలను, జిహ్వ ఫలమును, స్తుతి నైవేద్యమును దేవాది దేవునికి అర్పించినట్లుగా ఈ సమయంలో మనందరం కూడా నోరు తెరుద్దాం.
యేసయ్యా మీకే వందనాలయ్యా, యేసయ్యా మీకే వందనాలయ్యా.
మరి బిగ్గరగా, మరి బిగ్గరగా గుండె లోతుల్లో దాగి ఉన్న ప్రేమంతటిని కూడా ఈ ఆరాధన ద్వారముగా మనందరం కూడా ఈ సమయంలో దేవునిపై వెలగరకుదాం. నోరు తెరుద్దామా? నోరు తెరుద్దామా? మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా మనందరం కూడా చక్కగా ఆ పాట మీకు వచ్చినట్లయితే కనుక మాతో కలిసి పాడండి. ఒకవేళ ఆ పాట మీకు రాకపోతే కనుక మొదటిసారి మేము పాడుతున్నప్పుడు విని రెండోసారి మాతో పాటుగా కలిసి ఆ పాటను పాడండి. చప్పట్లు కొడుతూ, ఉత్సాహ ధ్వనులతో, జయధ్వనులతో, వాయిద్యాలు వాయిస్తూ, ఆత్మతో సత్యముతో ఈ సమయంలో పరిశుద్ధ సంఘముగా మనందరము కూడా ఆ దేవాది దేవుణ్ణి, ఆ పూజ్యనీయులైన పరిశుద్ధులైన దేవుణ్ణి ఆరాధిద్దాం. స్తోత్రాలు తండ్రి.
ముఖ దర్శనం చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని
తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా,
నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా. యేసయ్యా,
అందరం పాడదామా?
యేసయ్యా, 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 యేసయ్యా.
ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే అయ్యా, నాకది ఉన్నత భాగ్యమే యేసయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ సన్నిధిలో ఈ సమయాన్ని గడపడము, నీతో సహవాసం చేయడము అయ్యా ఇది గొప్ప భాగ్యము, నాకు అదే చాలయ్యా అని అనుభవపూర్వకంగా మనందరం కూడా ఈ పాటను పాడుతూ దేవుణ్ణి ఆరాధిద్దాం.
అన్నపానములు మరచి
నీతో గడుపుట పరలోకానుభవమే నాకది ఉన్నత భాగ్యమే. మనందరం పాడదామా? అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే నాకది. మళ్ళీ పాడదాం. అన్నపానములు మరచి సంఘమంతా బిగ్గరగా ఈసారి. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే నాకది. ఆఖరిసారి, నాలుగోసారి పాడదాం బిగ్గరగా అందరూ. అన్నపానములు మరచి.
నీతో గడుపుట పరలోకానుభవమే నాకది ఉన్నత. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నొంది మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. యేసయ్యా, నీకు స్తోత్రాలు. నిత్య జీవమును చేపట్టుటకు నీవు పిలువబడ్డావు. అయితే దాన్ని నువ్వు చేపట్టాలంటే కనుక నువ్వు పరిపూర్ణమవ్వాలి. ఈ నీలో ఏ కొదువు ఉందో, నీలో ఏ కొరత ఉందో వాటిని సరి చేసుకొని పరిపూర్ణతను మనము పొందగలిగితే కనుక మనందరము కూడా ఆ నిత్య మహిమలో చేర్చబడతాము, ఆయన ముఖ దర్శనమును చేయగలుగుతామన్న స్పృహలో ఉండి ఈ పాటను అనుభవపూర్వకంగా పాడుతూ దేవుణ్ణి ఆరాధిద్దామా? పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నొంది మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. సంఘమంతా పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నొంది మహిమలో చేరుటయే అది నా హృదయ. మళ్ళీ పాడదామా? సంఘమంతా కూడా పరిశుద్ధ పరచబడి స్తోత్రం. పరిపూర్ణత నొంది మహిమలో చేరుటయే అది నా. ఆఖరిసారిగా నాలుగవసారి పరిశుద్ధ పరచబడి స్తోత్రం. పరిపూర్ణత నొంది మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మరి బిగ్గరగా యేసయ్యా అని కేక వేద్దామా?
దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు, నన్ను దాటిపోవద్దని బర్తిమయి కేక వేసినట్టుగా స్తోత్రం. మరొకసారి యేసయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసేదనయ్యా. ప్రభువా, నిత్యము నిన్ను స్తుతింతునయ్యా. ఆ పరలోక రాజ్యములో, ఆ నిత్య మహిమలో, ఆ కోటాది కోట్ల దూతల సమూహములో నేను కూడా ఒకటిగా అయ్యా తండ్రి, నువ్వు ఏర్పరచుకున్నా, నువ్వు ప్రత్యేకించుకున్నా, నువ్వు పిలుచుకున్నా, నువ్వు పేరు పెట్టి అయ్యా కోరుకున్నా, పిలుచుకున్న నేను కూడా ఆ నిత్య మహిమలో నిలబడి నిన్ను ఆరాధిస్తానయ్యా, నిన్ను మహిమపరుస్తానయ్యా, నీ ముఖ దర్శనాన్ని నేను చేస్తానయ్యా. అదే నాకు గొప్ప భాగ్యమయ్యా అని ఏ రీతి అయితే మోషే దేవుని మహిమను చూడాలని ఆశపడ్డాడో, ఆ ఆశను కలిగిన వారి ఈ సమయంలో ఈ సమయంలో ఈ పాటలు పాడదామా? కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా, నిత్యము స్తుతింతును. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా. సంఘమంతా పాడదామా? ఈసారి అనుభవపూర్వకంగా కోట్ల కొలది, కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను ప్రభువా. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
రెండు చేతులు ఆకాశం వైపుకెత్తి స్వరాలెత్తి బిగ్గరగా పాడదాం. యేసయ్యా అని కేక వేద్దామా? యేసయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా, నన్ను దర్శించయ్యా, నీ మహిమను చూడాలి, నీ ముఖ దర్శనం చేయాలి. యేసయ్యా పాడదాం.
యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా, ముఖ దర్శనము చాలయ్యా,
ముఖ దర్శనం
చాలయ్యా,
నాకు నీ ముఖ దర్శనం
చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు
నీ ముఖ దర్శనం
చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు
నా దైవమా, ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం.
ఆఖరిసారిగా యేసయ్యా అందరూ కలిసి పాడదాం.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
సంఘమంతా నోరు తెరుద్దామా? యేసయ్యా,
యేసయ్యా,
మరి బిగ్గరగా యేసయ్యా అని కేకలు వేద్దాం.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా,
నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం చాలయ్యా.
చాలు దేవా, వందనాలు.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నిత్యము కోట్లాను కోట్ల తుతులతోనూ, వేలాది వేల తుతులతోనూ, గాన ప్రతిగానములతోనూ నిత్యము పరిశుద్ధుడు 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 అంటూ కొనియాడబడుచున్న మా గొప్ప దేవుడా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. సమీపించని తేజస్సులో నివసించు మా దైవమా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మధ్యాహ్న కాల సమయంలో అయా నీ ముఖ దర్శనము చేసుకునే కృప, అయా నీ సన్నిధానంలో చేరే కృప, నీ పాదాలు పట్టుకునే కృప, నీ మందిరావడంలో చేరి నిన్ను స్తుతించే కృప, నీ ఆరాధించే కృప, అయ్యా నిన్ను ఘనపరిచే ధన్యత మా అందరు కూడా మీరు అనుగ్రహించినందుకు మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంతమందికో లేని ధన్యతను మీరు మా జీవితంలో కలిగించినందుకే మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మధ్యాహ్న కాల సమయంలో అయ్యా పాటల స్తుతుల్లో ఆరాధనలో మీరు మాతో ఉంటున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ముందు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నీకు హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాను అయ్యా. వాక్య ధ్యానంలో మీరే మాతో ఉండమని అడుగుచున్నాను అయ్యా. నాకు మాకు కావలసిన వర్తమానాన్ని అందించమని అడుగుచున్నాను. నీ దాసుని సిలువ చాటును మరుగుపరచండి, ఏడంతలాత్మతో అభిషేకించి బలముగా ఘనముగా నీకు బలమైన వర్తమానాన్ని మా అందరు కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నామయ్యా. ఎందుకంటే ఏ బిడ్డలు ఏ స్థితిలో నీ సన్నిధానానికి వచ్చినారో, ఏ పరిస్థితిలో నీ సన్నిధానానికి వచ్చి ఉన్నారో, నువ్వు సమస్తము ఎరిగిన దేవుడు యేసయ్యా. మనుషులు పై రూపాలు చూస్తారేమో కానీ నువ్వు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడవు. హృదయ లోతులున్న ప్రతి బాధను నువ్వు చూస్తున్న దేవుడు యేసయ్యా. ప్రతి ఒక్క బిడ్డతో కూడా మీరు తేటగా మాట్లాడమని అడుగుచున్నాను, మీరు సూటిగా మాట్లాడమని వేడుకుంటున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు ధైర్యపరచమని అడుగుచున్నాను, సరి చేయమని అడుగుచున్నాను, ఆదరించమని అడుగుచున్నాను, నీ సర్వసత్యములకు ముందుకు నడిపించమని వేడుకుంటున్నాం యేసయ్యా. నాలో మాలో నీకు ఆ వ్యతిరేకమైన ఆలోచనలు, తలంపులు, ఊహలు, ఉద్దేశాలు ఏమైనా ఉన్నట్లయితే దయతో క్షమించండి, దయతో సరిచేసి బలపరిచి నీ సర్వసత్యములకి మమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపించమని వేడుకుంటున్నాము. పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము అయా. బలారాధన కార్యక్రమంలో కూడా మీరే మాతో ఉండమని అడుగుచున్నాను. యోగ్యమైన రీతిలో ప్రతి ఒక్క బిడ్డ కూడా పాలు పంపులు పొందే కృపను అనుగ్రహించమని వేడుకుంటూ మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ముందు జరగనున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీ యొక్క హస్తాలకు అప్పచెప్పుతూ యేసు వారి అతి ఉన్నత నామ ఉన్నతమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకొని పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.